నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ pesarapappuతో. pesarapappu కాంబినేషన్తో ఏం కలిపానా అని చూస్తున్నారా? beerakaya అండి. మరి beerakaya అనగానే వాటర్ కంటెంట్ ఉంటుంది కదా ఎక్కువగా అందులో, మరి గ్రేవీ కర్రీగా కాలేదని చూస్తున్నారా? నేనైతే ఇక్కడ ఇగురు కూరలాగా రావడానికి ట్రై చేశాను కాబట్టి ఇలా చక్కగా పొడి పొడిగా కూడా వచ్చింది. ఇది వైట్ రైస్తో పాటుగా మనకి చపాతీ పుల్కాల్లోకి సూపర్గా ఉంటుంది. బీరకాయలు దొరికితే ఎక్కువగా పాలు పోసి వండుతాం, లేదంటే పప్పు చేస్తాం, పచ్చడి చేస్తాం. కానీ pesarapappu కాంబినేషన్తో ఈ విధంగా పొడి పొడిగా చేసుకోండి, సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్తూ ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో చెప్తాను. ఈరోజైతే ఇక్కడ రెసిపీ beerakaya అలాగే pesarapappuతో. మరి ఇక్కడైతే pesarapappu మూడు గంటల పాటు అయితే నానబెట్టుకున్నాను. నీళ్ళన్నీ వంపి పక్కన పెట్టుకుంటున్నాను ఇప్పుడు. అలాగే బీరకాయలు వచ్చేసి నేను ఇక్కడ మూడు వందల యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. దీనికి తగ్గట్టుగా pesarapappu వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు. ఇప్పుడైతే ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ వచ్చేసి నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. beerakaya కర్రీయే కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత ఇందులోకే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను ఉల్లిపాయలు. ఇక్కడ ఉల్లిపాయలు వేగే లోపలే నేను బీరకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ బీరకాయలంతా కూడా పైన అంతా చెక్కు తీసేసుకున్నానండి. మధ్యలోకి కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను, మరీ పెద్ద ముక్కలుగా కాకుండా. మొత్తం ముక్కలన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. చూసారు కదా, మొత్తం బీరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మూడొంతులు ఉల్లిపాయలు వేగిపోయినాయి అనుకున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలని ఇందులోకి వేసుకోవాలి. తాలింపులో మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ముందుగా సాల్ట్ అయితే వేయట్లేదండి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. మనం సాల్ట్ ముందుగా వేయలేదు కాబట్టి బీరకాయలోకి వాటర్ అయితే ఎక్కువ రాలేదు. బీరకాయ మూడొంతుల వరకు ఉడికిపోయింది అనుకున్నప్పుడు pesarapappu కూడా ఇందులోకి వేస్తున్నాను. నీళ్లు రాకుండా pesarapappu మొత్తం వంపేసుకుంటున్నాను. గ్రేవీ కర్రీ లాగా కాకుండా ఇగురు కూరలాగా వచ్చేలా చూస్తున్నానండి. ఇక్కడ pesarapappu వేసాను కదా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను రుచికి తగినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు ఉంచుతున్నాను. నేను ఈ కర్రీ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నానండి, ఎందుకంటే చక్కగా నీరు ఇంకిపోకుంటూ రావాలి మనకి ఇగురు కూర కోసం కాబట్టి. గ్రేవీకి అయితే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది. మూత తీస్తున్నాను రెండు మూడు నిమిషాల తర్వాత. చూడండి చక్కగా ఇగురు కూరలాగా వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేయబోయే ముందు ఇందులో కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది రైస్లోకే కాదండి, చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్. ఒక్కసారి బీరకాయ ఉంటే గ్రేవీ కర్రీ లాగా కాకుండా ఇలా చేసుకోండి పొడి పొడిగా. రెండు నిమిషాల పాటు మూత పెడుతున్నాను స్టవ్ ఆఫ్ చేసినాక కూడా. చూసారు కదా, బీరకాయ పెసరపప్పు ఇగురు కూర రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా చేసుకునే ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసి రైస్ తోటి అలాగే చపాతీ పుల్కా వీటి కాంబినేషన్తో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me. Thank you for watching. Thank you.